జనములను సమకూర్చుడి, సమాజమును సమాజ కూటమును ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి.
సమాజమును ప్రతిష్ఠించుడి. పెద్దలను చిన్నవారిని పెండ్లి కుమారుడు
చాలు. పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి, పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి సిద్ధపడి రావాలి. పెండ్లి కుమార్తె అయినటువంటి మనము, ఈ సార్వత్రిక సంఘమైనటువంటి మనము ఈ గదిలో సిద్ధపాటు కలిగి అలంకరింపబడినటువంటి వధువుగా మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా అలంకరింపబడాలి? ఇప్పుడు వెంటనే నడువడురాను పాపడ పిల్లలు, చప్పు చెవరీలు, పెద్ద పెద్ద గొలుసులు, నక్లీసులు వేసుకొని కాదు అలంకరింపబడేది. ఎలాగంటే సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారం, బాహ్య అలంకారం కాదు కానీ అక్షయ అలంకారం మీద ధరించుకోవాలని మొదటి పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నా, చదవండి.
మూడవ వచనము నాలుగో అధ్యాయం.
పేతురు రాసిన మొదటి పత్రిక
సాధువైనట్టు
4వ అధ్యాయము 4వ వచనం. అమ్మ, పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం.
మూడో అధ్యాయము నాలుగో వచనం. నాలుగో వచనం.
మొదటి పత్రికే కదా.
సాధువైనట్టు మృదువైనట్టు
సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాంటి అలంకరణ కావాలి మనకి?
అక్షయమైన
అక్షయ అలంకరణ, సాధువైనట్టు మృదువైనట్టు, అలాంటి మంచి తగ్గింపు కలిగినటువంటి, దీనత్వం కలిగినటువంటి మంచి జడలు అల్లుకొనుట చేతను. పైన మనం చూస్తే 3వ వచనం చూస్తే జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటను వెలుపటి అలంకారము నీకు అలంకారముగా ఉండక, వెలుపటి అలంకారము నీకు అలంకారముగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం మీరు కలిగి ఉండాలంటున్నాడు.
వస్త్రము ధరించుకొనుటయు సాధువైనట్టు మృదువైనట్టు
మనం ఏం చేస్తాం? మన పిల్లలకి ఆదివారం చక్కగా రెడీ చేసి జడల మీద జడలేసి నక్లెసులు పెట్టి అన్నీ రెడీ చేస్తాం. చాలా చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు అనుకోండి. ఇప్పుడు మీరు ఏది నేర్పిస్తే పిల్లలు పెద్ద అయిన తర్వాత పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోతుంది. అందుకని మనం ఏం చెప్పాలి ఇప్పుడు నుంచి మనం ఏం చెప్పాలి చెప్పండి పిల్లలకి? సాధువైనట్టు మృదువైనట్టు తగ్గింపు, దీనత్వం, దేవుని వాక్యము, ప్రార్థన, విధేయత ఇవన్నీ నేర్పించి చక్కగా దేవుని సన్నిధిలో, దేవుని వాక్యములో, సండే స్కూల్లో దేవుని పాటల్లో, కంఠత వాక్యాలు ఇవి నేర్పించి పిల్లలను కూర్చోబెడితే చక్కగా దేవుని సన్నిధిలో చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలో ఎదుగుతూ గొప్పవారుగా వారు మార్చబడుదురుగాక.
మనం ఏం చేస్తామంటే పండగ వస్తుంది, ఒక్కళ్ళ మించి ఒకళ్ళు డ్రెస్సులు కొంటారు. ఇక మా అమ్మాయి వాళ్ళ అమ్మాయి కంటే కూడా చక్కగా మంచిగా మనం కనపడాలి అనుకొని ఒక్కళ్ళు మించి ఒకళ్ళు డ్రెస్సులు అంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు చూడడానికి లేదనమాట. అలాంటి డ్రెస్సులు తెచ్చి వేస్తాం. చూడడానికి పైకి అలంకరణ మనం అలంకరించాల్సిన అవసరం లేదు. కానీ ఇది చూసినా మనం ఇది ఎవరైనా చూసి మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా తర్వాత సంగతి. లోపల మనం సిద్ధపరచాలి, లోపల అక్షయ అలంకారం కావాలన్నమాట. అలాంటి అలంకరణ అలంకరించి వాళ్ళని సిద్ధపరిచేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది షూట్లు వేసి, మగపిల్లలు అయితే షూట్లు, కోట్లు, బూట్లు ఇవన్నీ వేస్తారు. ఆడపిల్లలు అయితే ఫ్రాకులు పెద్ద పెద్ద 2000 లేకపోతే 3000 లేకపోతే 5000 అయినా పర్వాలేదు, ఏమైంది మా అమ్మాయి బాగా కనపడాలి అంతే, అంతేనా? అలాగే డబ్బులు అప్పైనా సరే తెచ్చి నిప్పులాంటి సారా తాగాలంట. అందుకని అప్పు తెచ్చి మనం నిప్పులాంటి సారా తాగాల్సిన పని లేదు. కానీ ఉన్నదాంతోనే మనము సర్దుకొని దేవుని సన్నిధిలో దేవుని మహిమపరచుదుముగాక. ఆమేన్. అందుకని మనము జడలు అల్లుకోవటం ముఖ్యం కాదు, తర్వాత బంగారు నగలు పెట్టుకోవటం ముఖ్యం కాదు, వస్త్రములు ధరించుకోవటం ముఖ్యం కాదు. మనకి వెలుపటి అలంకారం దేవుడు ముఖ్యమని చెప్పట్లేదు. కానీ వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
అది దేవుని దృష్టి.
దేవుని దృష్టికి అది విలువ గలదంట. అది దేవుని దృష్టికి కూడా విలువ కలిగింది అని దేవుని వాక్యం చెబుతుంది. అందుకని సాధువుగా, మృదువుగా తగ్గించుకోవటం, దీనత్వం కలిగి ఉండటం బిడ్డలకు నేర్పించినప్పుడు దేవుని మాటలు చెప్పి యేసయ్యను గురించినటువంటి మాటలు నేర్పిస్తూ వాళ్ళ గురించి మంచి దేవుని మాటలు వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని సన్నిధిలో క్రమక్రమముగా దేవుని సన్నిధిలో వాళ్ళు ఆత్మీయతలో ఎదుగుదురుగాక. వాళ్ళు అక్షయ అలంకారాన్ని వాళ్ళు అలంకరించుకునేటువంటి వారుగా ఉంటారు. అందుకని మనం చూస్తే ఇప్పుడు దేని గురించి మాట చెప్పుకున్నాం? దేని గురించి చెప్పుకున్నాం చెప్పండి? మన అలంకారము వధువు సంఘంగా ఉన్నటువంటి మనము సిద్ధపడాల్సినటువంటి సిద్ధపాటు ఎలా ఉండాలంటే అక్షయ అలంకారంగా ఉండాలని మనం దేవుని సన్నిధిలో మన యోవేలు గ్రంథము 2వ అధ్యాయంలో 16, 17 వచనాలు, 18 వచనాలు మనం చెప్పుకున్న మాటలు ఇవి. ఏమనంటే అలా అంతఃపురంలో నుండి ప్రభు ఎందుకు చెప్పుకున్నామంటే పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి సిద్ధపడాలి. ఎందుకు చెప్పుకున్నాం ఈ మాట? ఇప్పుడు ఈ పెండ్లి కుమార్తె అయినటువంటి మనము, వధువు సంఘమైనటువంటి మనము అలంకరణ మన అలంకరణ ఎలా సిద్ధపడాలంటే సాధువైనటువంటి మృదువైనటువంటి అక్షయ అలంకారాన్ని మనం ధరించుకొని సిద్ధపాటు కలిగి ఉందుముగాక. ఆమేన్.
అది మనకు కావాల్సినటువంటి అలంకరణ. అది జల్ల అనుకోవటం, ఎన్నో జడలు పెట్టుకొని పెద్ద పెద్ద మోడల్స్ పెట్టుకొని, ఇప్పుడు జడలు లేకోకుండా ఒక లేరు. జడలు మోడల్ మోడల్ జడలు లేనిదే అసలు లేదు, జీవితమే లేదు, అది అట్లా ఉందని. అందుకని జడలు అల్లుకోవటం ఇంపార్టెంట్ కాదు. తర్వాత వస్త్రధారణల విషయం కూడా మనం చాలామంది వస్త్రాల విషయంలో కూడా మిగులు వెలగలిగినటువంటి వస్త్రాలతో మనము ఇంకా గొప్పగా కనపరచాలని ఆడంబరాలకు పోయి అప్పులు సప్పులు చేసుకొని మనకున్న దాంతోనే మనము మనకున్న స్థితిని బట్టి మనము ధరించుకొని ఉందుముగాక. బంగారం కూడా మనకున్న దాన్ని బట్టి మనము ఉంటే బంగారం పెట్టుకుంటాం, లేకపోతే 1 గ్రామ్ గోల్డ్, లేకపోతే ఇంకో కొంచెం ఏదైనా ఉంటే అట్లాంటివి పెట్టుకొని తృప్తి పడుతూ ఉంటాం. అంతగా మనం అప్పు తెచ్చుకొని లేకపోతే ఎరువు తెచ్చుకొని బరువు చేటుగా వేరే వాళ్ళు ఎవరైనా తెచ్చుకొని కూడా మనము పెట్టుకోవాల్సిన అవసరం కూడా మనకి లేదు. ఒక అమ్మ పట్టు చీర ఇస్తారంట, ఆమె మళ్ళీ పీట పట్టుకొని పోయిందంట. ఎందుకు చెప్పండి? ఆ పట్టు చీర పాడైపోతే అట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అందుకని మనము ఎవరిది ఎరువు తెచ్చుకొని బరువు చేటుగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదానితోనే మనము సర్దుకుందుముగాక. ఆమేన్. అందుకని మనం దేవుని సన్నిధిలో అలాంటి అలంకరణ మనం చేసుకొని మనం ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుముగాక. అంతఃపురంలో నుండి ప్రభు మన కొరకు రాబోతూ ఉండగా మనము గదిలో నుండి అలంకరింపబడినటువంటి పెండ్లి కుమార్తెగా కన్యకగా మనము సిద్ధపాటు కలిగి పరిశుద్ధురాలైన కన్యకగా దేవుడు సిద్ధపరిచి మనల్ని నడిపించునుగాక. మనం ఇప్పుడు చదువుకున్న మాట నాకేంటది, యోహాను సువార్తలో మనం చదువుకున్నాం. యోహాను సువార్త 7:37 7:37 మనం చదువుకున్నాము. ఏమని చదువుకున్నాము?
ఆ పండుగ
ఆ పండుగలలో ఆ మహాదినమైనటువంటి అంత్య దినమున
ఎవడైనా దప్పికగొనిన యెడల
ఎవడైనను దప్పిక కొనిన ఎడల వాడు నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోవలెను.
నా యొద్దకు వచ్చి నా యందు విశ్వసించువాడు లేఖనములు చెప్పినట్లు వాని కడుపులో
నా యందు విశ్వాసముంచువాడు లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పొంగి పొర్లి పారతాయి.
జీవజల
నదుల గురించి చెప్దాం అనుకున్నాను నేను ఇప్పుడు ఒక మాట. నదుల గురించి అంటే ఒక నది అన్య భాష, ఒక నది ప్రవచనం, ఒక నది స్వస్థత, ఒక నది అద్భుతాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క నది ఒక్కొక్క నదిలాగా నీలో నుండి ప్రవహించునుగాక. ఆమేన్. దేవుడు ఒక్కొక్క నదిని నీకు ఇస్తాడు. నీ సామర్థ్యతను బట్టి నీకు ఇస్తాడు. నువ్వెంత విశ్వాసం కలిగి ఉన్నావో, దేవుళ్ళు ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నావో, ఎంత దప్పిక కలిగి ఉన్నావో అంత ఆ దప్పిక తగినట్టుగా దేవుడు నీ పైన ఆ ప్రవాహ జలాలని కుమ్మరించునుగాక. ఎండిన భూమి పైన ప్రవాహ జలములు కుమ్మరించినట్లుగా దేవుడు నీవెంత ఎండిపోయి ఎంత ఆశ కలిగి దప్పిక కలిగి దేవుని సన్నిధిలో ఉంటావో అంతంతగా దేవుడిని నింపునుగాక.
దప్పిక గల వారి పైన నీళ్లను కుమ్మరిస్తానంట. నీళ్ళు అనగా దేనికి సాదృశ్యం? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఎండిన భూమి పైన ప్రవాహ జలములు కుమ్మరిస్తానన్నాడు. ప్రవాహ జలములు అంటే దేనికి సాదృశ్యం? ఆ ప్రవాహ జలాలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే దేవుని యొక్క అభిషేకానికి, పరిశుద్ధాత్మకి సాదృశ్యమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ సంతతిని నేను ఆశీర్వదించి నీ సంతతి పైన ఆత్మను కుమ్మరిస్తానని చెప్పి యెషయా గ్రంథం 44:3-4 వచనాలు మనం చూసాం. ఏమనుందంటే, నీ సంతతిని నేను ఆశీర్వదించి నీ సంతతి పైన ఆత్మను కుమ్మరించి నీ సంతతిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు.
నీకు పుట్టిన వారిని
నీ పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎప్పుడు? దేవుని యొక్క అభిషేకంతో నింపబడినప్పుడు. అభిషేకం ఏం చేస్తుందంటే ప్రతి కాడిని విరగొడుతుంది. మన బలమైన అభిషేకాన్ని పొందుకున్నప్పుడు మన పైన ప్రతి కాడి విరగొట్టబడుతుంది. ఇంకా మనం ఎంత పొందుకోవాలో అంతంతగా పొందుకున్నప్పుడు మన పైన ప్రతి కాడి యేసు నామములో విరగొట్టబడును గాక. ప్రతి ద్వారము దేవుడు తెరుచును గాక. అద్భుత కార్యాలు మన జీవితంలో దేవుడు జరిగించును గాక. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అద్భుతమైన కార్యం, ఆశీర్వాదం ఒక అద్భుతం. అద్భుతం అంటే ఏంటి? అద్భుతాలు ఎన్ని రకాలు ఉన్నాయి? గర్భఫలం కావచ్చు, బిడ్డలేని వారికి బిడ్డలు, తర్వాత చదువుకునే వారికి మంచి జ్ఞానం, జ్ఞానాత్మను అనుగ్రహిస్తాడు. తర్వాత అప్పులు ఉన్నటువంటి వారి అప్పులనే కాడి విరగొట్టబడుతుంది. తర్వాత ఇంకా బలహీనతల్లో ఉన్నటువంటి వారికి స్వస్థతను దేవుడు ఇస్తాడు. మార్కు సువార్త 16:16, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును, నమ్మిన వారి వలన సూచక క్రియలు కనుపరచబడతాయి అన్నాడు. అవేమి భయం చెప్పండి? నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురు, వారు క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములనెత్తి పట్టుకొందురు, మరణకరమైనది త్రాగిన వారికి ఏ హాని కలగదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుకుందురు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఏంటంట? ఎవరి వల్ల వస్తాయంట? ఎవరి వల్ల జరుగుతాయి? సేవకుల వల్ల జరుగుతాయా? పాస్టర్ గారి వల్ల, పాస్టర్ గారి వల్ల జరుగుతాయా? నమ్మిన వారి వలన సూచక క్రియలు కనుపరచబడతాయి. నమ్మిన వారి వల్ల సూచక్రియలు జరుగుతాయి. ఎవరు నమ్మితే వారికి జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు నమ్మితే మీ వల్ల సూచక్రియ జరుగుతుంది. మీ కుటుంబంలో మీకు అద్భుతం జరుగుతుంది. నీ ద్వారా అనేకులకు అద్భుతం జరుగుతుంది. నీ ద్వారా అనేకులకు అద్భుతాలు జరిగినప్పుడు, నీ ప్రార్థన ద్వారా అనేకులకు అద్భుతం జరిగినప్పుడు, వారి దేవుని సన్నిధికి తీసుకొని వచ్చినప్పుడు నీవేం చేస్తావంటే దేవుని బిడ్డలను దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నువ్వు పనిచేసినటువంటి దానిగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నిన్ను నీ వరకే, నీ కుటుంబం వరకే కాదు, దేవుని రాజ్యం కొరకు నువ్వు పనిచేసేదానిగా ఉంటావు. దేవుని యొక్క అభిషేకంతో నువ్వు నింపబడితే దేవుని రాజ్యవ్యాప్తి కొరకు నువ్వు పనిచేస్తున్నావు. అందుకే మత్తయి సువార్త 6:32లో మనం చూసినప్పుడు దేవుని నీతిని రాజ్యం మీరు వెతుకుడి, అప్పుడు మీకు కావలసిన వాటన్నిటిని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మొట్టమొదటిగా నువ్వు దేవుని నీతిని రాజ్యాన్ని వెతకాలి. దేన్ని వెతకాలి? నీతిని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి. రాజ్యం అనగా భోజనము పానము కాదు, కానీ పరిశుద్ధాత్మయందలి ఆనందమును సమాధానమునై ఉన్నది. భోజనము పానం కాదు ఆయన రాజ్యం అంటే. అక్కడ భోజనం తినటం, ఆకలి దప్పులు లేని రాజ్యం అది. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, వండుకోవటం లేదు, తినటం లేదు. ఇక్కడ కడుక్కోవాలా, వండుకోవాలా, తినాలా, ఉతుక్కోవాలా, అని చేసుకోవాలి. కానీ అక్కడ ఆకలి దప్పులు లేని రాజ్యం ఒకటి మన కొరకు సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి పరలోక రాజ్యంలో మనము ఎల్లప్పుడూ కూడా దేవుని రాజ్యంలో ఏముంటుందంట? పరిశుద్ధాత్మ ఆనందమై ఉన్నది. దేవుని రాజ్యం అనగా భోజనము కాదు, పానము కాదు, పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది అని ఈ పత్రికలో రాస్తాడు. ఈ మాట మనం ఎన్ని చూడాలంటే టైం అవుతుంది కనుక నేను చెప్పట్లేదు. అక్కడ తర్వాత దాని గురించి మనం ఏం చెప్పాము ఇప్పుడు? మార్కు సువార్త 16వ అధ్యాయం 16, 17, 18 వచ్చిన నమ్మిన వారి వల్ల సూచక క్రియలు జరుగుతాయి.
మీరు సర్వలోకమును
ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? యోహాను సువార్తలో ఏం చెప్పుకున్నాం? యోహాను సువార్తలోనేమో విశ్వసించు వారి యొక్క కడుపులో నుండి జీవజలము నదులు పొంగి పొర్లి పారుతాయి అని చెప్పుకున్నాం. విశ్వసించడం అన్నా నమ్మటం అన్నా ఒకటేనా, వేరు వేరే లేకపోతే ఒకటేనా?
ఒకటే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారి వల్ల సూచక్రియలు జరగాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చిన మనం అందరము దేవుని యొక్క నమ్మిక మనం ఉంచాలి. మనకి ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నామో, ఏ స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నామో, ఏ బిడ్డల మార్పు కొరకు, భర్తల మార్పు కొరకు, లేకపోతే కుటుంబంలో అప్పుల కొరకు, సమస్యల కొరకు, దేని కొరకు మనం ఎదురు చూస్తున్నామో, నీకున్న బలహీనతల కొరకు నీకు ఏది ఎదురు చూస్తున్నామో అన్నీ కూడా నీ నమ్మికలోనే ఉందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వారి వలన సూచక క్రియలు కనపరచబడతాయి. గర్భఫలం కావాలన్నా నమ్మటమే. నమ్మిన వారి సూచక్రియలు కనపరచు. ద్వితీయోపదేశకాండం 2:28-2. దేవుని యొక్క ఆజ్ఞను శ్రద్ధగా విన్నట్లయితే భూమి మీద సమస్త జనుల కంటే నేను నిన్ను హెచ్చిస్తాను. ఏమవుతుంది దాని తర్వాత?
నీ భూఫలము, నీ పిండి పిసుకు గర్భఫలము, మేకలు, పిండి పిసుకు
భూఫలము, గర్భఫలము, పశువులు, మేకలు, గంప, పిండిపిసుకు తొట్టి, నీ వ్యాపారము, నువ్వు చేతి పనులు అన్నీ కూడా దీవించబడతాయి అని దేవుని వాక్యం చెప్తుంది.
పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదువు.
పొలంలో దీవించబడతావు, పట్టణంలో బయటకు వెళ్ళినప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చినప్పుడు.